రాత్రి అయితే మినప్పిండిని కొన్ని బియ్యము వేసి నూరాను అనమాట ఫ్రెండ్స్, అదే మిక్సీ పెట్టాను అనమాట ఫ్రెండ్స్. దోశలు కలుద్దామని పిల్లలకి. మినపప్పు మినప్పిండి కాదు, హీట్ అయిపోయింది, బాగా వచ్చింది రౌండ్గానే. నిన్న మధ్యాహ్నం మినపప్పు బియ్యము నానబెట్టి రాత్రి అయితే రుబ్బేసి ఊరబెట్టి వండించాను అనమాట. పొద్దున్నే దోశలు కాలుద్దామని పిల్లలకి. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి దోశలు చేస్తున్నాను. బాగా కాలేదు, కాలుతుంటే భలే స్మెల్ వస్తుంది. పిండి ఊరింది కదా ఫ్రెండ్స్, అందుకే బాగా వస్తుంది అనమాట. అమ్మ నువ్వు కూడా రెడీ అయిపో, అన్నీ రెడీ అయితే తీస్తున్నాడు వీడియో. భలే వాసన వస్తుంది. ఈరోజు ఏంటి బల్లో స్పెషల్?
ఏమో.
సాటర్డే కదా, మార్చేస్తున్నారు ఇప్పటికప్పటికి.
వెరైటీ వెరైటీ వండుతున్నారు.
ఈరోజు ఆకుకూర పప్పు వండుతారు, నాకు గుర్తుంది.
కాదు, మరి ముందు శనివారం దోసకాయ, అది దోసకాయ కూర చేశారు.
దోసకాయ కూర. హాయ్ చెప్పమని.
Hi friends.
దోశలు చట్నీ రెడీ అయిపోయింది, పిల్లలకి వేస్తాను ఇప్పుడు.
నేను ఇక్కడ వేస్తున్నాను, ఈ లోపల దెబ్బలాడుకుంటున్నారు. ఇద్దరిని కలిపి నేను కూడా ఎత్తే బాగుంటుందటవా?
ఇది వద్దు, మాడిపోయింది.
వద్దా ఇది? అయితే ఇంకోటి వేసుకో.
ఏ అట్లు బయట కొంటే ఎంత ఉంటుంది?
మనం బయట కాదు కదా కొంటప్పుడు, ఇంట్లో కదా.
అడుగుతున్నాను మామూలుగా.
వాళ్ళు ఎంత కమ్మితే అంత ఉంటుంది.
అది.
చాలా తెలుగు అమ్మ మాట్లాడుతున్నాను.
నేను చాలా తెలివైందాన్నే, మీ వల్లే తింగరదానిలాగా అయ్యాను. హాయ్ చెప్పండి ఇద్దరు.
Hi friends.
hi Friends.
స్కూల్కి రెడీ అయ్యారు ఫ్రెండ్స్ పిల్లలు.
బాగుంది.
చట్నీ దోశలు బాగున్నాయా? అమ్మ నీ చెయ్యి గోరింటాకు చూపించు. నిన్న చూపిద్దాం అనుకుని మర్చిపోయినాను. నేనే ఎట్టాను ఫ్రెండ్స్ కష్టపడి. అస్సలు నాకు ఓన్ డిజైన్ అర్థం రాదు.
ఇది అసలు ఈ జనది.
అసలు గూగుల్ మ్యాప్లో ఎతికినా దొరకవు అలాంటి డిజైన్లు ఎడేసాను. ఇంకా మరి అంత పిచ్చి పిచ్చిగా ఎడితే అందులో ఎక్కడ దొరుకుతారు అలాంటివి?
బాగానే పిచ్చేం లేదు.
బాగుందా? రెండు చేతులు చూపించు. తినండి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ నా కోసం పిల్లల కోసం
నా ఒక్కరి దానికోసమే అదే పోందిలని మీ ముగ్గురికి పెట్టాను.
వేడి వేడిగా దోశలు చేసింది. ఎన్ని మూడు వేసా, మూడు ఎందుకు
తిను.
చట్నీ చాలు. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం. కొంచెం నాకు రొంప చేసింది.
ఆ బస్తాల మూతలోని దూగర ఎక్కువ వచ్చేసి రొంప చేసేసింది ఫ్రెండ్స్. నీరసం అయిపోయింది అనమాట. అందుకే ఈరోజు పనిలోకి వెళ్ళలేదు. తెల్లవారులు నిద్రలేదు పాపం రొంపతోటి.
ఊపిరి సలపందా ఏమైనా తర్వాత
దూగర వెళ్ళిపోయి
బాగున్నాయి. తెల్లగట్ల మాటలే పెట్టింది నిద్ర ఇంకా నాకు.
బే అది మా తెల్ల ఇంకా మేము నిద్ర చింతలే నేను.
నీకు ఎట్నా?
నాకు ఉన్నాయి దోశలు, నేను తింటాను.
మరి తినైతే నువ్వు.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. చేపలు ఇచ్చుకున్నాను అనమాట, 50 రూపాయలు 6 చేపలు ఇచ్చారు. అదే కూర ఇప్పుడు. టమాటాలు లేవు. ఈ లోపల ఉప్పు కారం కలుపుతాను. 2 స్పూన్లు వేసాను, తక్కువ కదా చేపలు. ఆల్రెడీ చింతపండు నానబెట్టాను. ఇదిగోండి చింతపండు.
కూర తాలింపు పెట్టడం అయింది. దగ్గర పడ్డాక కొద్దిగా కొత్తిమీర వేస్తాను. మొన్న క్రిస్మస్కి ఇచ్చుకున్న కొత్తిమీర ఉంది కొంచెం. కూర అయితే దగ్గర పడింది, కొద్దిగా కొత్తిమీర వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే మేమైతే ఈరోజు చేపల కూర చేసుకున్నాం. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye. Thank you all.